హలో అండి, ఈరోజు రెసిపీ బన్సీ రవ్వతో చేసిన అన్నవర ప్రసాదం. అదేనండి గోధుమ రవ్వ. ఇది శివునికి కూడా ఎంతో ఇష్టమైన ప్రసాదం అండి. పదహారు సోమవారాల వ్రతానికి పెట్టే ప్రసాదం. దీనికి మెయిన్గా మనకు కావాల్సింది నెయ్యి అండ్ గోధుమ రవ్వ అండి. బయట మనకి గోధుమ రవ్వ అంటే కార్న్ రవ్వ ఇస్తారు, అందుకనే మీరు బన్సీ రవ్వ అని అడగండి. ఫస్ట్ మనం బన్సీ రవ్వని తీసుకొని సిమ్ మీద పెట్టి వేయించుకోవాలండి. ఇది చక్కగా వేగాక కలర్ కాస్త తెల్లబడుతుందండి. ఇది మనకు పర్ఫెక్ట్ సింబల్ అండి, రవ్వ పర్ఫెక్ట్గా వేగింది అని చెప్పటానికి. ఇక్కడ నేను కాస్తంత నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి ఆప్షనల్, నెయ్యి లేకుండా కూడా వేయించుకోవచ్చు. నేను ఒక గ్లాస్ రవ్వకి నాలుగు గ్లాసులు వాటర్ తీసుకుంటున్నానండి. పొడి పొడిగా ఇష్టపడేవారు మూడు గ్లాసుల నీళ్ళు కూడా తీసుకోవచ్చు. ఇది ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఉడికాక ఒక గ్లాస్ రవ్వకి ఒకటిన్నర గ్లాస్ బెల్లాన్ని వేసుకోవాలండి. ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ నెయ్యి అండి. దీనికి నెయ్యి కాస్త ఎక్కువ పడుతుంది. ఎంత ఎక్కువ నెయ్యి వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. ఈ గోధుమ రవ్వ ప్రసాదాన్ని ఏ పండక్కైనా నైవేద్యంగా పెట్టవచ్చు. లాస్ట్లో ఇలాచి, జాజికాయ పౌడర్ వేసుకోవాలండి.